Hi friends, welcome to Myra. శ్రావణమేఘాలు part 43. Darsi ప్రయాణం 2 రోజుల్లోనికి వచ్చింది. లీసా దంపతులు 2 రోజుల ముందుగానే ఆశ్రమం నుంచి బయలుదేరి చెన్నై చేరిపోవాలని అనుకున్నారు. కాస్త షాపింగ్ అయినా చూడాల్సినవైనా ఉంటాయి కదా అని చెన్నై ఎయిర్పోర్ట్కి దగ్గరలోనే హోటల్ రూమ్స్ బుక్ చేశారు. లీసా దంపతులకు ఒకటి, చరణ్ దర్శీలకు వేరువేరుగా రూమ్స్ తీసుకున్నారు. చరణ్ని దర్శిని కూడా మాతో వచ్చేయమని ముందుగానే అడిగారు వారిని. నెక్స్ట్ డే వస్తాం, మీరు వెళ్ళండి అని ఇద్దరూ ఒకేలా ఒకరికి తెలియకుండా ఒకరు సమాధానం చెప్పారు. సరే అయితే మేం బయలుదేరుతున్నాం, డాక్టర్ జాను ఉంటుంది, ఇద్దరూ కలిసి వస్తారా అని చరణ్ని అడిగాడు థామస్. నో, ఆమె ఎవరో నాకు తెలియదు కాబట్టి నా మట్టుకు నేను వచ్చేస్తాలేండి అని అన్నాడు చరణ్. ఆ రోజు సాయంత్రమే ఆశ్రమం వదిలి వెళ్ళిపోతున్నట్టుగా దర్శి కూడా అందరికీ చెప్పేసింది. లీసా దంపతులు ప్రయాణమై వెళ్ళిపోయారు. అయ్యవారికి కూడా చెప్పటంతో ఆయన చాలా సంతోషిస్తూ ఇండియా వస్తే తప్పకుండా ఇక్కడే ఉండాలమ్మా అని చెప్పారు. థామస్ లేకపోవటంతో చరణ్కి ఏం తోచలేదు. కొండ మీదే సాయంత్రం వరకు చరణ్ గడిపేశాడు. చిత్రంగా ఆ రోజంతా క్షణం కూడా మరపురానట్టు దర్శినే తలుచుకున్నాడు పదే పదే. నిర్మలంగా ఉన్న ఆకాశం దర్శి మీద ప్రేమలా అనంతంగా అనిపించింది. తెల్లని మబ్బుల చాటున దర్శి తొంగి చూస్తున్నట్టే ఊహించుకున్నాడు. గాలికి ఊగుతున్న చెట్ల ఆకులు గలగలలు దర్శి నవ్వులా వినిపించాయి. 2 గంటలకే వేడి తగ్గిన సూర్యుడు ఎక్కడి నుంచో చల్లని గాలులు మొదలయ్యాయి. నల్లని మబ్బులు ఒకదానితో ఒకటి పోటీపడి గబగబా దగ్గరికి చేరుకుంటున్నాయి. చూస్తుండగానే చినుకులు మొదలయ్యాయి. ఇంతలో ఎక్కడి నుంచో వచ్చిన మయూరం పురివిప్పి పరవశించి నాట్యం మొదలుపెట్టింది. వానజల్లులో తడిసి పరవశించిపోతున్న మయూరాన్ని చూడగానే చరణ్కి ఆ రాత్రి దర్శికి తనకి మధ్య నెమలి కన్నులతో తను తాకినప్పుడు దర్శి శరీరం పులకింత జ్ఞాపకానికి వచ్చింది. దర్శి ఆ రాత్రి వేసుకున్న డ్రెస్, ఆమె పెట్టించుకున్న మెహందీ, గజ్జెల చప్పుడు కళ్ల ముందు జరుగుతున్నట్టే అలా అలా పాసాన్ వెళ్ళిపోతున్నాయి. ఆ రోజు దర్శి తన చేతుల మధ్య మైమరిచి తనలో ఒదిగిపోవటం తలుచుకుంటే, జాను ఒక్కసారి నా దగ్గరికి రావు, నన్ను కరుణించవు అని అనుకోకుండానే బయటకే అనుకుంటున్నాడు. ఇప్పుడు దర్శి మీద కోపం మరపుకు వచ్చేసింది. ఒక్కసారి కనబడితే చాలు, ఎవరికీ కనబడనంత దూరం తీసుకెళ్ళిపోతాను నిన్ను అని అనుకుంటూనే ఉన్నాడు. చరణ్ ఏ స్థితిలో అయినా ఉన్నాడో అదే పరిస్థితిలో ఉంది దర్శి కూడా. ఎవ్వరితో మాట్లాడాలనిపించలేదు. ఎవరి మీదో కోపమో బాధో ఏదీ తెలియని స్థితిలో అచేతనంగా ఉంది. ఏకాంతం కోరుకొని చదునుగా ఉన్న ఒక బండ మీద, ఆ కొండ మీదే కూర్చుంది. చుట్టూ ఎటు చూసినా పచ్చని అడవి, పక్షుల అరుపులు, అప్పుడప్పుడు వినవచ్చే పిల్లగాలి సవ్వడులు ఆమె మనసును మెల్లగా మరో లోకంలోనికి తీసుకువెళ్ళి చరణ్ని గుర్తుకు తెస్తున్నాయి.
చరణ్ని చూడగానే వెళ్ళిపోతున్నాననే దిగులు, ఎవరితో చెప్పుకోలేని బాధ ఆమెను స్థిరంగా ఉండనివ్వడం లేదు. హఠాత్తుగా వేడి తగ్గి చల్లని గాలులతో వాతావరణం చల్లబడింది. ఆకాశం వైపు చూసిన దర్శికి నల్లని మబ్బులు దోగాడుతూ కనిపించాయి. నల్లని మేఘాలు రకరకాలుగా ఆకృతులను తీర్చిదిద్దుకుంటున్నాయి. ఎడారిలో ఒంటెల బిడారు వెళుతున్నట్టుగా పరిగెత్తి అంతలోనే అందమైన పల్లెవనిత నెత్తిన గడ్డిమోపుతో ఉన్నట్టు మారిపోతున్నాయి. మరుక్షణమే చిన్ని పాప ఆకాశానికి ఊయలు వేసి ఊగుతున్నట్టుగా రూపం మార్చాయి. అంతలోనే కొన్ని మేఘాలు కిందకి దిగి చెట్లను ఆప్యాయంగా కౌగిలించుకున్నాయి. ఎత్తైన కొండ మీద కూర్చొని మేఘాకృతులను చూడడం గొప్ప అనుభూతిలా అనిపించింది దర్శికి. కళ్ల ముందే ఏదో సినిమా రన్ అవుతున్నట్టుగా క్షణక్షణానికి మేఘాలు మారిపోయి చినుకులుగా మారి జల్లుగా మొదలయ్యి జడివానగా కురిసి మేఘాలు మెరుపులై ఉరుములై ఆకాశాన్ని కమ్మేసి చుట్టూ చీకటి చేసేశాయి. తన మనసులాగే వర్షించటం మొదలైంది ఆకాశం. ఆవేశంలో చరణ్ నుంచి దూరంగా వచ్చి అతనికి ఏ బాధనైతే ఇచ్చానో అదే బాధ ఇప్పుడు నేను పడుతున్నాను అని అనుకుంది దర్శి. వర్షం కూడా ఒక్కొక్కసారి మనకు మంచే చేస్తుంది మనిషికి. అదే వర్షం దర్శి బాధని తనలో కలిపేసుకుంది. తన బాధని ఎవరితో చెప్పుకోవాలో తెలియని దర్శి సిగ్గు లేకుండా వర్షానికి విన్నవించుకుంది తన వేదనని నివేదనగా. మేమున్నామంటూ ఆప్యాయంగా నుదుటిని ముద్దాడిన చినుకులు నీ రాత మారుస్తానని అన్నాయి. కళ్ళ మీదకు జారిన చినుకులు మాతో పాటే నువ్వు కూడా అంటూ ఆమె కన్నీటిని కడిగేశాయి. పెదవి మీద పడ్డ చినుకులు ఆ పెదవి మృదుత్వానికి మెత్తదనానికి కిందకి జాలువారాయి. గుండెల మీద పడ్డ చినుకులు ఈ ఎత్తుల మీద మేముండలేమంటూ లోయల్లోకి దూకేశాయి. మెత్తని శరీరాన్ని అణువణువునా తడుపుతున్న వాన, ఇంత మెత్తని ఒంటిలో ప్రియునికి దూరంగా ఉండే మొండితనం ఎక్కడుందమ్మా నీలో అని ప్రశ్నించాయి. చినుకులుగా మొదలయ్యి వర్షంగా మారి ముందు ప్రేమగా స్పృశించి గాఢంగా ఒంటిని తడిపి కాసేపుండి కౌగిలించుకోవాలనుకుంటూనే కిందకు జారి ఎత్తుపల్లాలని దాటుకుంటూ పాదాలను ముద్దాడి కొత్తదారులు వెతుక్కుంటున్నాయి. చూస్తుండగానే కుంభవృష్టి కురిసింది. చినుకులు చేరని చోటు లేదంటూ ఒళ్ళంతా తడిసిపోతుంటే చరణ్ స్పర్శలా పక్కనే ఉన్నట్టుగా ప్రేమగా హత్తుకుంటున్నట్టుగా అలాగే ఒళ్ళప్పగించేసింది దర్శి వర్షానికి. వర్షం పెద్దది కావటంతో కనుచీకట్లు ముసురుకోబోతుంటే తడుస్తూనే చుట్టూ చూసుకుంటూ కొండ దిగుతున్నాడు చరణ్. దూరంగా బండ మీద ఎవరో కూర్చున్నట్టుగా అనిపించింది. ఎవరు వాళ్ళు? కనీసం కదలడం కూడా లేదు. ఎవరైనా ఏదైనా ప్రాబ్లం ఉందా వాళ్ళకి? దగ్గరికి వెళ్ళాలా వద్దా అని చరణ్ ఆలోచిస్తూనే ఒక అడుగు అటువైపుగా వేశాడు.
కొంచెం దగ్గరగా వెళ్ళేసరికి ఆ కూర్చున్న వ్యక్తి అమ్మాయి అని మాత్రం అర్థమైంది. వెనక నుంచి చూస్తున్నాడు చరణ్. కొంచెం ముందుకు వెళ్ళిన చరణ్కి అంతవరకు వెనక్కి చేతులు ఆంచి ఆకాశాన్ని చూస్తూ కూర్చున్న దర్శి ఇప్పుడు ముందుకు వంగి కాళ్ల చుట్టూ చేతులు చుట్టి మోకాళ్లలో మొహం దాచుకుంది బాధగా. ఆమె కదలటం చూసి, ఓ బానే ఉందా, ప్రాబ్లం అయితే కాదు, కావాలనే ఇక్కడ ఉన్నట్టుంది, తనలాగేనేమో, అయినా నాకెందుకు అనుకుంటూ వెనక్కి తిరిగి కిందకి వచ్చేశాడు. ఆశ్రమం నుంచి వెళ్ళిపోతున్నట్టుగా అక్కడి వారికి చెప్పేసి క్యాబ్ రావటంతో బయలుదేరిపోయాడు చెన్నైకి. చరణ్ వెళ్ళిన 10 నిమిషాలకి దర్శి కూడా కిందకు వచ్చి ఫ్రెష్ అయ్యి లక్ష్మమ్మకు చెప్పి బయలుదేరింది. అదేంటమ్మా, రేపు వెళ్తానన్నావు కదా అని అడిగింది లక్ష్మమ్మ. లేదు పెద్దమ్మ, పాస్పోర్ట్లో ఏదో ప్రాబ్లం అట, వెంటనే రమ్మని లీసా కాల్ చేసింది, అందుకే ఇప్పుడే వెళ్ళిపోతున్నా అంటూ అందమైన అబద్ధాన్ని చెప్పింది దర్శి. ఎందుకంటే చరణ్ తలపుల్లో కొట్టుకుపోతూ ఎక్కడా ఉండలేకపోతున్నాను అని చెప్పలేకపోయింది. 10 నిమిషాల్లో క్యాబ్ రావటంతో బయలుదేరిపోయింది. వెళ్ళిపోతుంటే దిగులుగా చూస్తున్న లక్ష్మమ్మని వెనక్కి తిరిగి వెళ్ళి గట్టిగా హత్తుకుంది. వెళ్ళొస్తాను పెద్దమ్మ, మళ్ళీ నీ దగ్గరికే వస్తాను తప్పకుండా, అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాను అంది దర్శి. క్షేమంగా వెళ్ళిరా తల్లి అని మనస్ఫూర్తిగా చెప్పింది లక్ష్మమ్మ. లక్ష్మమ్మ కూడా దర్శి ప్రేమకు మురిసిపోతూ తన చేతిలో ఉన్న మల్లెలు దర్శి చేతిలో పెట్టింది. నేను నీకు ఇవ్వగలిగేది ఇదే తల్లి అంది. అయ్యో పెద్దమ్మ, వెలకట్టలేని నీ ప్రేమ ముందు ఏదైనా దిగదుడిపే అని ప్రేమగా చెప్పి క్యాబ్లో కూర్చున్న దర్శి దూరమైపోతున్న ఆశ్రమాన్ని చూస్తూ తన మజిలీ ఇక్కడ పూర్తయిపోయింది, మళ్ళీ ఎక్కడో ఎన్నాళ్ళో ఎప్పటికో అనుకుంది కళ్ళు మూసుకుని. మధ్యాహ్నం నుంచి కురుస్తున్న వాన ఆరైనా తగ్గలేదు. చలికి చున్నీ తీసి చెవుల చుట్టూ కప్పుకొని ముడుచుకుని కూర్చుంది దర్శి. జీతూ, దూరంగా వెళ్ళిపోతున్నారా? మోసం చేశానని అనుకుంటున్నావా? నిన్ను వదిలి వెళ్ళిపోవటానికి నా శక్తి చాలటం లేదు. ఏం చేయను? ఎవరితో చెప్పుకోను? కళ్ళ వెంట నీళ్లు కారుతున్నా తుడుచుకోవాలని అనిపించలేదు. చీకటి, దానికి తోడు వర్షం, గమ్యం తెలియని ప్రయాణంలా ఉంది దర్శికి. చరణ్ వెళ్తున్న క్యాబు సడన్గా ఆగిపోయింది దారిలో. డ్రైవర్ కిందకి దిగి ఎంతగా బాగు చేయాలని ప్రయత్నం చేస్తున్నా కదలనని మొరాయిస్తోంది. అంతలో చరణ్ ఏం జరిగింది అని అడిగాడు డ్రైవర్ని. సార్, ఏదో రిపేరులా ఉంది, తెలియటం లేదు, వేరే క్యాబ్ వస్తే ఆపుతాను, ఈ వర్షంలో లేట్ అయితే మీరు ఇబ్బంది పడతారు, వెళ్ళిపోండి సార్ అన్నాడు. సరే అయితే అని క్యాబ్లోనే కూర్చున్నాడు చరణ్.
చరణ్ డ్రైవరు ఈలోపుగా వస్తున్న ప్రతి క్యాబ్ని ఆపాలని ప్రయత్నం చేస్తూ ఈలోగా దర్శి వస్తున్న క్యాబ్ని వర్షంలో తడుస్తూనే ఆపమంటూ అడ్డంగా నిల్చున్నాడు. విషయమేంటో అని దర్శి క్యాబ్ డ్రైవర్ కూడా తెలుసుకుని మేడంని అడిగి చెప్తానుండు అని అన్నాడు. వెనక్కి తిరిగి, మేడం ఎవరో వర్షంలో వాళ్ళ క్యాబు ఆగిపోయిందట, అతను చెన్నై వెళ్తున్నాడట, ఒక్కరే మేడం, మీరు ఒప్పుకుంటే మనతో పాటే తీసుకెళ్ళిపోవచ్చు, మీరు వెళ్ళిన దగ్గరే అతన్ని కూడా దించేస్తా, ప్లీజ్ ఒప్పుకోండి మేడం అన్నాడు డ్రైవర్. దర్శి కాదని అనలేక సరే అంటూ క్యాబ్లో ఓవైపు విండో వైపుగా జరిగి కూర్చుని కళ్ళు మూసుకుంది. చరణ్ తన లగేజ్ ముందు పెట్టి కారులో ఈ చివరికి జరిగి వర్షాన్ని తిట్టుకుంటూ కూర్చున్నాడు. బట్టలు తడిసి చిరాకుగా ఉండటంతో పక్కన ఎవరున్నారో పట్టించుకునే స్థితిలో లేడు చరణ్. రాత్రి 8 గంటలకు చెన్నై చేరింది క్యాబ్. ముందే దర్శి హోటల్ అడ్రస్ చెప్పడంతో తిన్నగా అక్కడే ఆపాడు క్యాబ్ డ్రైవర్. దర్శి కంటే ముందే దిగేశాడు చరణ్. తన లగేజ్ ఒక్క బ్యాగ్ మాత్రమే కావటంతో దర్శి దిగేలోపుగానే హోటల్లోనికి వెళ్ళిపోయాడు. దర్శి తన లగేజ్ కలెక్ట్ చేసుకుని లోపలికి వెళ్ళింది. లీసా రూమ్ నెంబర్ చెప్పింది కానీ సరిగ్గా గుర్తుపట్టలేక ఏదో నెంబర్ చెప్పింది అనుకుంటూ చరణ్ రూమ్ కరెక్ట్గా చరణ్ ఉన్న రూమ్ బెల్ ప్రెస్ చేసింది. రెండుసార్లు బెల్ కొడుతున్న చరణ్ వాష్రూమ్లో ఉండటంతో ఎవరూ బయటికి రాలేదు. ఇంతలో రూమ్ బాయ్ ట్రే తీసుకొని ఎదురుగా ఉన్న రూమ్ బెల్ కొట్టడం, లీసా బయటికి రావటం, లీసా దర్శిని చూడటం కూడా జరిగిపోయింది. ఏ జాను, ఏంటి ఆ రూమ్ దగ్గరున్నావు అంది. అయ్యో మీ రూమ్ అనుకుని ఆ రూమ్ ఈ రూమ్కి వచ్చేశాను, కీ ఇవ్వండి అంది లీసాతో. కీ ఇస్తూ ఆ రూమ్లో కూడా మనతో నీలాగే ఒక డాక్టర్ వస్తున్నట్టు చెప్పాను కదా, ఆయన ఉన్నారు అని అంది లీసా. అవునా, మనతో ఎవరైనా వస్తున్నారా, నాకు గుర్తులేదే, ఎప్పుడు చెప్పావు లీసా అని అడిగింది దర్శి. అసలు నువ్వు వినే మూడ్లో ఎక్కడున్నావులే అంది. అతని పేరు మిస్టర్ అంటూ, ఏదోలే ముందు నేను ఫ్రెష్ అవ్వాలి లీసా, బట్టలు చల్లగా అయిపోయాయి, చాలా చలిగా ఉంది అంటూ లీసా చేతిలోంచి కీ తీసుకొని చరణ్ పక్క రూమ్లోకి వెళ్ళిపోయింది దర్శి. ఇంతలో ఫ్రెష్ అయి బయటికి వచ్చిన చరణ్ రూమ్ బెల్ అన్నిసార్లు ఎవరు కొట్టారా అనుకుంటూ బయటికి వచ్చాడు. కరెక్ట్గా దర్శి రూమ్లోకి వెళ్ళడం, చరణ్ రూము బయటికి రావటం ఒక్కసారే జరిగాయి. బయట ఎవ్వరూ లేకపోవటంతో డోర్ లాక్ చేసుకుని లోపలికి వెళ్ళిపోయాడు మళ్ళీ. కాసేపటికి చరణ్ రూమ్లోకి థామస్ వచ్చాడు. డాక్టర్ జాను కూడా వచ్చేసింది. చరణ్, రేపు రాత్రికే మన ఫ్లైట్, ఇదిగో నీ టికెట్స్, పాస్పోర్ట్ అని చెప్పి, ఓకే రెస్ట్ తీసుకో, చలిగా ఉంది కదా, భోజనం కూడా లోపలికి తెప్పించుకొని తినేసాయి అని చెప్పి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయాడు.
ఇంకొక 24 గంటలు మాత్రమే నేను ఈ దేశంలో ఉండేది అనుకున్నాడు చరణ్. జాను, నువ్వైతే ఇక్కడే ఉంటావురా, నాకు తెలుసు. నువ్వు నాలాగా వెళ్ళిపోలేవు కదూ, నీకు మనీ ప్రాబ్లం ఉంది. వీలైతే నిన్ను కూడా నాతో తీసుకుని వెళ్ళిపోవాలనుంది. కానీ నువ్వు ఎక్కడున్నావని వెతకను నేను, ఒక్కసారి కనిపించవు. ఈరోజు ఎందుకు మరింతగా నన్ను అల్లుకుపోతున్నావు, నన్ను అల్లరి పెడుతున్నావు దర్శి అని దర్శి గురించే ఆలోచించాడు. లీసా కూడా టికెట్స్ తీసుకొని దర్శి రూముకు వెళ్ళి, జాను రేపు రాత్రికే మన ఫ్లైట్, ఇదిగో నీ టికెట్స్, పాస్పోర్ట్ అని జాను చేతికి పెట్టేసింది. లీసా వెళ్ళేసరికి దర్శి డల్గా ఉండటంతో what happened అంది వెనక్కి వెళ్ళిపోతూ. నో నో, జస్ట్ హెడేక్ అంది దర్శి. ఓకే, ట్యాబ్లెట్ వేసుకొని రెస్ట్ తీసుకో, టేక్ కేర్ అనేసి థామస్ దగ్గరికి వచ్చేసింది లీసా కూడా. దర్శి ఫ్రెష్ అయి వచ్చింది. చరణ్కి ఇష్టమైనట్టు రెడీ అవ్వాలని అనిపించింది ఆ రోజెందుకో. తన ప్రేమలా ఉన్న తెల్లని స్వచ్ఛమైన చీరను తీసింది కట్టుకోవటానికి. ఆ చీర చరణ్ తలపుల్లా మెత్తగా ఒంటికి తగిలినట్టుగా గుండెలకి హత్తుకుంది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. కామెంట్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.